జమ్మికుంట మండలంలోని అవసరం ఉన్న పచ్చి రొట్టె ఎరువులను సంబంధించినటువంటి విషయాన్ని జిల్లా అధికారులకు తెలియజేసినట్లుగా వ్యవసాయ అధికారి ఖాదీర్ హుస్సేన్ తెలిపారు. హుజూరాబాద్ డివిజన్లోని జమ్మికుంట మండలానికి కావాల్సిన పచ్చిరొట్టు ఎరువులను సంబంధించినటువంటి సమాచారాన్ని ఏప్రిల్ నెలలోనే పంపించడం జరిగిందని, ఈ పచ్చిరొట్టె ఎరువులు అనేవి తెలంగాణ సీడ్స్ కార్పొరేషన్ నుండి కానీ నేషనల్ సీడ్స్ కార్పొరేషన్ నుండి కావాల్సి ఉందని వ్యవసాయ అధికారి పేర్కొన్నారు. కొన్ని కారణాల వల్ల పచ్చిరొట్టు ఎరువుల పంపిణీ అనేటటువంటిది జాప్యం జరుగుతుందని, రైతులు తమ వద్ద ఉన్న పెసర మినుములను ఎకరాకు ఐదు కిలోల చొప్పున నాటుకున్నట్లయితే దుక్కి దున్నినప్పుడు ఉపయోగకరంగా ఉంటుందని పేర్కొన్నారు. జీలుగు విత్తనాలు బస్తాకు ఒక వెయ్యి నూట నలభై రూపాయల చొప్పున విక్రయించడం జరుగుతుందని, మరో రెండు మూడు రోజుల విత్తనాలు అందుబాటులో ఉంటాయని ఆయన పేర్కొన్నారు.
రానున్న వానాకాలానికి సంబంధించిన పచ్చి రొట్టె ఎరువుల రిక్వైర్మెంట్ ఏదైతే ఉన్నదో మన హుజూరాబాద్ డివిజన్ నుంచి మనం ఏప్రిల్ నెలలోనే జిల్లాకి సమర్పించడం జరిగిందండి. అయితే మొత్తం రాష్ట్రంలో ఏవైతే పచ్చిరొట్టె ఎరువుల విత్తన పంపిణీ ఉన్నదో అది తెలంగాణ సీడ్స్ కార్పొరేషన్ వాళ్ళకిను నేషనల్ సీడ్ కార్పొరేషన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మన జమ్మికుంట మండలంలో హుజూరాబాద్ డివిజన్ ఏదైతే ఉన్నదో అది వాటికి నేషనల్ సీడ్ కార్పొరేషన్ వరంగల్ నుంచి విత్తనం రావాల్సి ఉన్నది. అయితే కొన్ని సాంకేతిక లోపాలు కారణాల వల్ల ఇప్పటిదాకా మనకు జీలుగ విత్తనాలు ఏదైతే ఉన్నదో అది రావడం జరగలేదు. ఈ రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తున్నది. ఒక జీలుగ బస్తా ముప్పై కిలోలది రెండు వేల నూట నలభై రూపాయలుగా ఉండడం జరిగి ధర ఉండడం జరిగింది. అయితే అవకాశం ఉన్న రైతులు మీ వద్ద ఉన్న పెసర కానీ మినుము విత్తనాల్ని కానీ ఎకరాకి ఒక ఐదు కిలోల చొప్పున చల్లుకున్నట్టయితే వాటిని మళ్ళీ మనం దుక్కి దున్నినప్పుడు భూమిలో కలియదున్నితే అదే విధంగా ఏదే విధంగా అయితే జీలుగ కానీ జనుము కానీ పాటిస్తుందో అదేవిధంగా ఈ పెసర మినుము విత్తనాలు వేసినది కూడా మన భూమిలో కలియదున్నినప్పుడు అదే పాటు మన పొలానికి అందడం జరుగుతుంది. కావున రైతు సోదరులు దీన్ని గమనించి మీ వద్ద అందుబాటులో ఉన్న విత్తనాలు కానీ బయట దొరికిన మార్కెట్లో దొరికిన విత్తనాలు కానీ పెసర కానీ మినుములు కానీ చల్లుకొని కూడా ఈ భూమి పాటను పెంచుకోవడంలో మీరు ముందుకు పోగలరని సూచిస్తున్నాను.